చివరికి రామచంద్రమూర్తి అన్నాడు, ససేమిరా తీసుకెళ్ళను అన్నాడు. అక్కడ క్రూర మృగాలు ఉంటాయి, సర్పాలుంటాయి, భయంకరమైనటువంటి ప్రాణులు ఉంటాయి. ఇవన్నీ అక్కడ ఉండేటప్పుడు అక్కడికి నువ్వెందుకు రావడం? ఎందుకు అక్కర్లేని కష్టం కొని తెచ్చుకుంటావు? నీకు సెల్ ఫోన్ మాట్లాడుకోవాలి అని అనుకున్నప్పుడు, నీకు చాలా అవసరాలు ఉన్నప్పుడు నువ్వు ఎక్కడో వెనకాల కూర్చుంటే గొడవ వదిలిపోతుంది. నువ్వు ముందు కూర్చోవడం ఎందుకు? కూర్చుని చాలా కష్టపడిపోయి సెల్ ఫోన్ మాట్లాడుకోవడం ఎందుకు? అక్కర్లేని కష్టం ముందు కూర్చుని కొని తెచ్చుకున్నట్టు నిన్ను వెళ్ళమని మా నాన్నగారు చెప్పకపోయినా నువ్వు అరణ్యవాసానికి వెళ్ళడం ఎందుకు? ఎందుకు తెచ్చుకుంటావు ఈ కష్టం? అందుకని వద్దు, హాయిగా నువ్వు అంతఃపురంలో ఉండు, ఉండి సంతోషంగా ఇక్కడ జీవనం చెయ్యి అన్నాడు. భర్త దగ్గర కాకపోతే ఎవరి దగ్గర ఉంటుంది భార్యకి ఆ చనువు? అందుకని ఆమె చాలా పరుషంగా మాట్లాడినట్లు మనకు అనిపిస్తుంది. ఆవిడ ఒక మాట అంది, రామ అక్కడ ఏవో క్రూర మృగాలు ఉన్నాయంటున్నారు, అక్కడ సర్పాలు ఉన్నాయంటున్నారు, అక్కడ ఏదో రాక్షసులు తిరుగుతారంటున్నారు, అందుకని నేను మీ వెంట రాకూడదని మీరు అంటున్నారు. కానీ నేను కూడా ఒక మాట చెప్తాను, మీరు పురుషుడు, మీరు క్షాత్ర విద్య తెలిసున్నవారు, ధనుర్బాణములు పట్టుకుని ఉన్నవారు, అటువంటి మిమ్ముకు నేను అనుగమించి వస్తుండగా, నేను మీకు ధర్మపత్నినై ఉండగా మీ చేత నేను రక్షింపబడుతూ ఉంటాను. మీ చేత నేను రక్షింపబడుతుండగా నన్ను చెనకడం ఎవరికి సాధ్యం? ఎవ్వరికీ సాధ్యం కాదు. కానీ మీరేమంటున్నారు? అక్కడ అవి ఉంటాయి ఇవి ఉంటాయి నువ్వు రాకంటున్నారు. అవి ఉంటాయి ఇవి ఉంటాయి నువ్వు రాకని ఎప్పుడు అనాలి? రక్షించడం మీకు చేత కాకపోతే అనాలి. మీ మాటలు చూస్తుంటే నాకు ఏమనిపిస్తోందంటే, మా నాన్నగారు కానీ పొరపాటున ఒక స్త్రీకి స్త్రీని కన్యాదానం చేశాడా పురుషుడు అనుకుని అంది ఆవిడ. అంటే దాని అర్థం రామచంద్రమూర్తిని కించపరిచిందనే కాదు, ఆమె రాముణ్ణి కింత్వామంజత వైదేహ పితామే మిథిలాధిప రామ జామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం అంది. నువ్వు స్త్రీవి, పురుష రూపం కట్టావు. వేషం కడితే మా నాన్నగారు అనుకున్నాడు పురుషుడు అనుకున్నాడు, అనుకుని స్త్రీని స్త్రీకి కన్యాదానం చేశాడా అంది. అది రామాయణం చదివే వాళ్ళకి అలా అనొచ్చా అండి సీతమ్మ? మా ఆవిడికి నా మీద చాలా ఆగ్రహం వచ్చిందనుకోండి, పండగ దగ్గరికి వచ్చేస్తోంది, ఇవాళ ప్రవచనం ఉంది వెళ్ళొచ్చేస్తాను, రేపు తప్పకుండా వెడదాం, నీకు చీర నేను కొనిపెట్టడంలో నాకు సంతోషం ఉంది, నువ్వు వెళ్ళి కొనేసుకోకు అంటున్నాను. అలాగేనండి అంటోంది. ఇంకా తెల్లారితే భోగి, ఏమంటే ఇవాళ పెడతామా మనం అని అడిగింది. అయ్యా మర్చిపోయాను, ఇవాళ కూడా ప్రవచనం ఉందే అన్నాను అనుకోండి. అవును లోకోద్ధారక అందనుకోండి. అంటే దాని అర్థం ఏమిటి? మీ ఆవిడ మీకు అక్కర్లేదు కానీ లోకోద్ధరణ మాత్రం ప్రవచనాలు చేస్తుంటారా అని ఎత్తి పొడిపేగా.
అది నేను ఎత్తి పొడుపుగా తీసుకుంటే ఎత్తి పొడుపు. ఆమె నన్ను కాకపోతే ఎవరిని అంటుంది? మీరు వచ్చేది ఏమిటి, మా నాన్నగారితో వెళ్తాను, మా అన్నయ్యతో వెళ్తానంటే కాదు. ఆమెకి నేను పక్కనుండగా కొనుక్కున్న చీర ఏదో అది చీర, అది ఆమె ప్రేమ. అప్పుడు నేను ఆ ప్రేమని అర్థం చేసుకుంటే అది ఎత్తి పొడుపుగా అనిపించదు, ఆమె ప్రేమ నాకు అర్థం అవుతుంది. రాముడు అది అర్థం చేసుకున్నాడు. నన్ను ఇలా అంది అంటే నన్ను విడిచి ఉండలేని తనం. ఆఖరికి ఇవాళ ఇంత ఆక్రోశంతో అంది, పెట్టి సర్దుకో వెళ్ళిపోదాం అన్నాడు. ఆయనకు అర్థమైంది దానికి నీకెందుకు తీర్పులు అక్కర్లేనివి, అది వాళ్ళిద్దరి భార్యాభర్తల విషయం. అంటే ఆమె ఆయనను విడిచిపెట్టి ఉండదు, అంతగా అనుగమిస్తుంది. అంత అనుగమించి అరణ్యానికి వెళ్ళింది. నిజంగా రాముడు పక్కనుంటే అంత సంతోషపడిందా అంటే, ఇందాక చెప్పానే, గుహుడు గడ్డి వేసి పడుకోమన్నాడు. తండ్రి మాట నిలబెట్టడానికి అరణ్యానికి వచ్చాడు కాబట్టి రాముడు పడుకున్నాడు అంటే అర్థం ఉంది. సీతమ్మ ఎలా పడుకుంటుందండి? ఆవిడ జనక మహారాజు గారి కూతురు, అయోనిజ. అసలు ఆమె పెరిగింది అంతఃపురంలో. దశరథ మహారాజు గారికి పెద్ద కోడలు, రామచంద్రమూర్తికి ఇల్లాలు, లక్ష్మణ భరత శత్రుఘ్నులకు వదినగారు, కౌసల్యామాతకి సాక్షాత్తుగా కోడలు, ఎండకన్నిరుగని తల్లి, నిజాంశయందు పరదేవత. ఆవిడ గుహుడు మొదలైన వారందరూ చుట్టూ నిలబడి ఉండగా గడ్డి మీద భర్తతో కలిసి ఆయన పక్కన పడుకుని నిద్రపోవడం సాధ్యం.